ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారండి రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా వాళ్ళు ఎన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండవేదలు ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనరా మరి ఈ గ్రూప్ మీ పొజిషన్ ఏంటి మర్యాదగా సింపుల్ గా లాజికల్ గా చెప్పాలంటే ఆ టీమ్ కి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని బానిస చూస్తే అలా తెలియట్లేదే ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టేట్టుకుని సంతోషంగా ఉండేవాడిని డొల్లి ఇంకో ప్లేట్ పానీపూరి రే తారిడబ్బా ఇది పానీపూరియా లేకపోతే పెప్పర్ బిళ్ళ లబక్ లబక్ మని మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్ల్యూ ఒక తెలుగు ఇంకో తెలుగు నమ్మపోతే అవును నేనేమో గురజాడా నువ్వేమో గుర్రం జాషువా పదా ఇద్దరు అక్కడ కూర్చొని తెలుగు గురించి కుస్తీలు పడదాం చెప్పొచ్చాడు డబ్ల్యూ లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి ఈ భూమి మీద పుట్టే ఉంటారా వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా వచ్చేసాడ్రా హీరో ఇంట్రడక్షన్ హీరో కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవర్ నమస్తే జీ మేరా నామ్ ఢిల్లీ మేరా దుకాన్ ఇద్దరు మే బహుద్దీన్సే తెలుసు నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే పానీపూరి అమ్ముతున్నావు కానీ మేము వంశపారంపరంగా పానీపూరి అమ్ముతున్నావు సంజయ్ వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తబడిపోకుండా ఉన్నాయా చూడు ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంట్ గా ఖాళీ చేసి పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు ఇవ్వు పోతాను అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి తెంగర పుచ్చేవాళ్ళగా ఉన్నాడు ఖాళీ ఏం చేద్దామని చూశాను రే అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా పంజా విప్పి ఒక్కటి పీకానంటే సమ్జా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమల్ తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాడిని వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా అన్న దీనికోసం నేను వెళ్లి దావు దిభ్రంతో గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమ్మింగళాలను పట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి అన్న వాడి దగ్గర సోర కత్తి ఉందన్నా దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్నా నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ పాటికి బరస్టై ఏంటుంది ఎరా పానీ కుండ లాంటి బాణ పొట్ట వేసుకు లైట్ గా ఉందంటావా ఆగరా నీ బాణ పొట్ట బళ్ళు పగులుద్ది ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసరి

లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి ఎదవలాగా ఏదేదో వాగుతున్నారు మెంటల్ ఏంట్రా అన్నా ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో వాయిని కూడా అన్నా రే బాబు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు ఓదల ఆ మూడు లక్షల కోసం నన్ను వంటవాణి చేసేసారయ్యా నమస్తే గురు నమస్తే ఈస్మణి వేళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదని అలిగి బాంబై మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగు రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా అయ్యో అప్పుడు అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు దేమ్మ నన్ను బ్రోకరం చేస్తారు

సరే అన్న ఫోటో తీసుకుంటే బాగుంటుంది కుక్కర్ ఉంచండి ప్లీజ్ కుచ్చు పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కర్ అదే మీరు భోంచేస్తున్న తర్వాత మిగతా మిగతావాళ్ళు భోంచేస్తున్నారు కదా అదే ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పనిచేసాను పదహారు వేల ఐదు వందలు వస్తే ఇరవై ఐదు వేల రెండు వందలు కాదు కరెక్టే ఓసారి తప్పించుకుపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకైతే వేరే రక్ కోసేశారు నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు బాధ ఎలాగ చచ్చిన కంపు కొడుతుందంట్రా నేను చెప్పిన కొట్లో తెల్లదా మందు ఇలా చూడు ప్యాకెట్లోనే యావజ్జీవ శిక్ష అనిపించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి నువ్వు ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోజ్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ చూపిస్తాడనేగా నేను అలాగే ఆలోచించట్లేదు ఏ అంతకంటే దారుణంగా ఆలోచించావా లేదండి రమణ గారిని మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపాల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గని ఇచ్చేవనుకో నీ మేటర్ వాడే ఫినిష్ చేస్తాడు ఏమంట అయ్యో అదేం వద్దండి రమణ గారిని మీట చెప్పాలి రేయ్ చెప్పిన విషయాన్ని చెప్పనట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తావేంట్రా రమణ గారిని వాళ్ళు ఇంట్లో మీట్ అయితే పోలా వెళ్ళి మీట్ అవ్వరా రండి దొరగారు అంటూ రోడ్డు మీద నీ వెయిట్ చేస్తు అంత రే ఆడేమన్నా నీ గురకు అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు వాటిని దాటికి వెళ్తే రెండు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు గొర్రెలాలు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా గొమ్మం దగ్గర లాటెక్కన పట్టుకుంటారా నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు వాళ్ళు నన్ను నరికేస్తారు ఇదిగోరా నీ కంపు బ్రాంది చెత్త చిప్స్ పట్టుకుని ముద్దిరా బాబు సూపర్ పాకే సేఫ్టీ కోసం నా దగ్గర పెట్టుకున్నాను లేవగానే టెన్షన్ సెక్యూరిటీ వీక్ ఈ బండోళ్ళంతా ఎంట్రన్స్ దగ్గరే ఉన్నారు వెనకాల ఎవరు లేరు మీ కాంపౌండ్ వాళ్ళు ఎక్కితే అక్కడి నుంచి ఒక కొబ్బరి చెట్టు స్ట్రెయిట్ గా మీ బాల్కనీ దాకా ఉంది అక్కడి నుంచి ఒక పై పట్టుకొని నేరుగా ఈ బాత్రూమ్ వెంటిలేటర్ ద్వారా రావచ్చు ఇట్టించే వచ్చాను సార్ ఎంతో పెద్ద బాత్రూమ్ సార్ ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు సార్ అదే మీ ఎనిమిది సేవలను వచ్చింటే మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు ఇంకేముంది రేపు బంద్ ప్రకటించే సిటీ మొత్తం శ్రద్ధాంజలి అని హిందీలోనూ తెలుగులోనూ పోస్టర్లు అతికించేవారు మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్ సెక్యూరిటీని కొంచెం టైట్ చేయండి ఏంటని ప్రాబ్లం లేదు మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని కానీ కుదరట్లేదు అందుకే ఇలా బాత్రూమ్ కొబ్బరి చెట్టు సారీ సార్ రేపు సార్ సార్ గుడ్ మార్నింగ్ అన్న తీసుకెళ్ళి పైన కూర్చోబెట్టు కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుంది అంటే తమరు మొహం అలా మాడిపోయింది ఇప్పుడు రమణ నా పాకెట్ లో రమణ ఏమైనా గోళికాయా పాకెట్ లో జాకెట్ లో పెట్టడానికి నిజం చెప్పు లిఫ్ట్ అడిగే వచ్చావా ఇప్పుడు కనుక దీన్ని చూసావంటే నువ్వు గింగిరాలు తిరిగి ఏంట్రా ఇది రెహమాన్ ఆస్కర్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావా అది సరే దీంతో ఏం పీకుదామని రమణ గారికి చూపించబోతున్నాను సార్ సార్